రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ పేరున ధన్యవాదాలండి. సో మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం మిరప పంటలో అయితే మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ మూడో స్ప్రేయింగ్లో అయితే ఏం వాడాము అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే నేను అందించడం జరుగుతుంది. సో చాలామంది రైతులు అయితే మనకు ఈ ఫస్ట్ స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు, రెండో స్ప్రేయింగ్ అయితే చేసిన వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు మనకు ఈ చాలామంది రైతులు ముందుగా పెట్టుకున్న వాళ్ళు మూడో స్ప్రేయింగ్ కూడా చేయడం జరిగింది. సో నేను కూడా మూడో స్ప్రేయింగ్ అయితే చేశాను ఇప్పటికీ. సో దాదాపుగా అయితే నాది ఇప్పుడు 35 రోజుల నుంచి పైబడి ఉంది నా తోట వచ్చి ఇప్పటికి. సో ఈ మూడో స్ప్రేయింగ్లో మనం ఎలాంటి కాంబినేషన్ అయితే వాడుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం ప్రధానంగా అయితే మనము ఈ మన పంటలలో ఎలాంటి సమస్య ఉంటే దానికి సంబంధించి మాత్రమే వాడుకోవాలి. సో మనకు ఈ పంటను చూసి మనం వాడుకోవాలి, ఏది పడితే దాన్ని వాడుకోవద్దండి. ఎందుకంటే మనకు ఈ దోమ సమస్య ఉంటే దోమకు వాడుకోండి, నల్లి సమస్య ఎర్ర నల్లి పసుపు నల్లి సమస్య ఉంటే పసుపు నల్లికి వాడుకోండి. దాంతోపాటు మనకు ఈ తామర పురుగు సమస్య ఉంటే తామర పురుగు సమస్యకైతే అయితే వాడుకోండి. సో మనకు ఇప్పుడు ప్రధానంగా అయితే అధిక వర్షాలు అయితే పడడం జరిగింది. సో మనకి ఈ మిరపలో మనకు ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటంటే కాండంకుల సమస్య, అలాగే మనకు వేరుకుళ్ళ సమస్య అనేది రావడం జరుగుతుంది. సో ఆ విధంగా రావడం వల్ల మొక్క అనేది హఠాత్తుగా చనిపోవడం జరుగుతుంది, వడలిపోయి చనిపోవడం జరుగుతుంది. సో మనకు ఆ విధంగా వచ్చిన వాటికైతే మనం ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి అయితే మనం కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం రైతులకైతే. సో ఇందులో మనకు ఈ మొక్కకు తేమ అనేది అధికంగా ఉండడం వల్ల భూమిలో నుంచి పోషకాలు అనేది మొక్క తీసుకోకపోవడం వల్ల ఆ మొక్క అనేది వడలిపోవడం జరుగుతుంది. సో తేమ అనేది ఎక్కువ అవడం వల్ల కాండం దగ్గర బూజు అనేది వచ్చి కుళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకోవాలంటే డ్రించింగ్ చేసుకోవాలి, స్ప్రేయింగ్ కాదు డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ డ్రించింగ్ ఏంటంటే మనకు ఈ కొట్టివా కంపెనీకి చెందిన కొసైడ్ అనేది వాడుకోండి. సో మనకి ఇందులో కాపర్ ఆక్సిక్లోరైడ్ ఉంటుంది, మనకు మెటలిక్ కాపర్ అనేది ఇందులో ఉంటుంది. సో మనం ఈ మొక్కకు వేరుకుళ్ళు కాండంకుళ్ళు వచ్చినప్పుడు మనకు ఈ కాపర్కి సంబంధించిన మందులు అయితే డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది దొరకకపోయినా వేరే ఏదైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఈ సింజెంటా కంపెనీకి చెందిన బ్లూ కాపర్ కానీ, ఈ బేయర్ కంపెనీకి చెందిన ఇన్ఫినిటో అయినా కూడా మీరు డ్రించింగ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం అందరితో ముగిస్తే మనం మొదటి మన పంటలో అయితే మూడో స్ప్రేయింగ్ అయితే ఏం చేశామంటే మనకు ఈ దోమ సమస్య, తెల్లదోమ సమస్య అనేది మనకు ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన మిరప తోట పక్కన పత్తి పంట అనేది ఉంది. సో దానివల్ల మనకు దోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. దాంతోపాటు మనకు కింది ముడత, మిరప పంటలో కింది ముడత అనేది ఎక్కువగా ఉంది. సో కింది ముడతకి అలాగే మనకు తామర పురుగుకి దోమ సమస్య బొబ్బరి అనేది రాకోకుండా మనకు ముందు జాగ్రత్త చర్యగా అయితే ఈ దోమ కంట్రోల్ అయ్యే విధంగా, తెల్లదోమ కంట్రోల్ అయ్యే విధంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది ఈ మూడోట్లు. సో మనం మొదటగా అయితే మీకు పంట అనేది ఏ విధంగా ఉందో అనేది నేను ఈ వీడియోలో చూపించి ఏం స్ప్రే చేశానా అనే దాని గురించి అయితే వీడియోలోకి అయితే వెళ్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులు అన్సబ్స్క్రైబర్స్ అయితే చూస్తున్నారు. సో రైతులు గమనించుకోగలరు. సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు ప్రతి ఒక్క రైతుకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
పంట చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పటికొచ్చి మనకు దాదాపుగా 35 రోజులు అవుతుంది మన పంట నాటు వేసి. సో ఇప్పుడు మనకు కొద్దిగా అయితే దోమ సమస్య అనేది అధికంగా ఉండడం వల్ల మనకు ముడత అనేది రావడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ జెమినీ వైరస్కి సంబంధించిన విధంగా అయితే ఉంది ఇది. సో ఎందుకంటే మనకు ఇది ఈ విధంగా ఎక్కడుందంటే మనకు ఈ పత్తి పంట పక్కన మాత్రమే ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో పత్తిలో మనం ఇప్పుడైతే స్ప్రేయింగ్స్ అయితే వదిలేయడం జరిగింది. సో ఈ పత్తి పంట పక్కన ఈ దోమ సమస్య ఎక్కువగా ఉండడం వల్ల ఈ పత్తి పంట పక్కన ఉన్న మిరప చెట్లు కొద్దిగా ఈ ముడత సమస్య అనేది ఉంది. సో దానికోసం అయితే నేను ఈ స్ప్రేయింగ్లో అయితే వాడాను. సో దీంతో పాటు మనకు ఈ కింది ముడత సమస్య అనేది కూడా ఉంది, తామర పురుగు సమస్య అనేది ఉంది. దానికైతే ఈ కింది ముడత అనేది మనకు ఇక్కడ చూసుకోవచ్చు మొక్కకైతే. సో ఆకులు అనేది కిందికి ముడుచుకొని ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ముడుచుకోవడం వల్ల మనకు నల్లి సమస్య అనేది ఉంది అని అనుకోవాలి. కాబట్టి నల్లికి, తామర పురుగుకి, అలాగే దోమకైతే కాంబినేషన్లో అయితే నేను స్ప్రే చేశాను. అవి ఏంటో మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాం. పంటలో చూపించిన విధంగా అయితే మనకు ఈ మిరప పంటలో ఈ కింది ముడత సమస్య అనేది ఉంది. ఈ కింది ముడత అంటే ప్రధానంగా అయితే ఎర్రనల్లి, పసుపు నల్లి అనేది వల్ల రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎర్రనల్లి, పసుపు నల్లికి దాంతోపాటు తామర పురుగు సమస్యకి అయితే నేను ఈ విల్లోవుడ్ వాళ్ళది ఈ మిటోఫిక్స్ అయితే వాడడం జరిగింది. ఇందులో వచ్చి మనకు టెక్నికల్ వచ్చి ఫిప్రోనిల్ అనేది మనకు 2.50%, దాంతో పాటు మనకు ఈ ప్రాపర్ గేట్ అనేది 35% అనేది ఎస్సీ కాంబినేషన్లో అయితే ఇది ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ తామర పురుగు అలాగే ఎర్రనల్లి, పసుపు నల్లి సమస్య అయితే కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో దీనికి మీకు పంటలలో ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ ప్రాపర్ గేట్ టెక్నికల్ అయితే వాడుకుని మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు తామర పురుగు సమస్యకి అయితే ఫిప్రోనిల్ అనే టెక్నికల్ అయితే వాడుకోండి. సో మనకు దీంతో పాటు మనకి మిరప పంటలో దోమ సమస్య మనం ఎక్కువగా ఉంది కాబట్టి దోమ కూడా కాంబినేషన్లో అయితే వేయడం జరిగింది. అది ఏంటో తెలుసుకుందాం. ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఈ హెర్క్యులస్లో వచ్చి మనకు టెక్నికల్ వచ్చి మనకు DAIFENTHIURON అనేది మనకు ఇందులో ఉంటుంది. దాంతో పాటు మనకు అస్టామిప్రైడ్ అనేది మనకు ఇందులో 3.9%, అలాగే DAIFENTHIURON అనేది మనకు 40.1% WP రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది తెల్లదోమకు ఎఫెక్టివ్గా పనిచేయడానికి హెర్క్యులస్ అయితే సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రేయింగ్ అయితే మనం ఈ థర్డ్ స్ప్రేలో అయితే స్ప్రే చేయడం జరిగింది. సో మనం ఒక ఎకరానికి వచ్చి దీన్ని హెర్క్యులస్ని వచ్చి 250 గ్రాములు 6 ట్యాంక్ వాడుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. సో ఇది ఈ విధంగా అయితే డోస్ ప్రకారం అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో థర్డ్ స్ప్రేలో దోమ సమస్యకి అయితే ఖచ్చితంగా అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ ఫోర్త్ స్ప్రేలో అయితే మనం వివిధ రకాల బెనివియా కానీ అలాంటి టెక్నికల్స్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. సో మనం ఈ బెనేవియా స్ప్రే చేసే టైంలో అయితే మనకు పంటలు ఎలాంటి ముడత సమస్య అనేది ఉండకూడదు. కాబట్టి ఇలాంటి దోమ సమస్యకు సంబంధించినవి, నల్లికి సంబంధించినవి, తామర పురుగు సమస్యకి సంబంధించిన టెక్నికల్స్ అయితే కాంబినేషన్లో అయితే వాడుకొని మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.